నేను అడిగినప్పుడు లేదు నువ్వు ధైర్యంగా ఉండు మాట చెప్పాలన్నాడు చెప్పండి పర్వాలేదు నేను ధైర్యంగా ఉంటానని చెప్పాను అప్పుడు డాక్టర్ గారు అన్నారు నీకు బ్లడ్ లో మార్పు జరిగింది రక్తం మరి మార్పు తేడా కనిపిస్తుంది మరి నీకు వ్యాధి సంభవించింది హెచ్ఐవి దానికి ప్రస్తుతానికైతే మందులు లేవు అని చెప్పాడు వెంటనే మాడు చెప్పిన వెంటనే నా శరీరంలో ఉన్న రక్తం అంతా నీళ్ల దిగిపోయింది ఒక్కసారి మంచి ఎవరంలో ఉన్నానేమో పద్దెనిమిది సంవత్సరాల వయసు మరి ఆ సమయంలో ఒక్కసారిగా మరి వ్యాధిని తెలిసేసరికి వెంటనే సెమ్మతిల్లిపోయిన అలా కూర్చునిపోయిన కింద అప్పుడు ఆ డాక్టర్ గారు అన్నాడు నాయన ప్రతీ నెల నా దగ్గరికి రా నేను కొన్ని మందులు ఇస్తాను కొంతకాలం నేను కాపాడగలను అంత మించి నేనేం చేయలేను అని చెప్పాడు ఈ మందులు కూడా వాడకపోతే ఇంకా నువ్వు బ్రతకలేవని చెప్పాడు అప్పుడు నేను బయటకు వచ్చి ఆ మెయిన్ రోడ్ అది అక్కడే ఒక లారీ కింద పడి చనిపోదాం అనుకున్నాను ఎప్పుడైనా చనిపోవాలి ఈ వ్యాధికి మందులు లేవు ఒకవేళ ఊర్లోకి వెళ్ళానే అనుకో క్రమంగా ఊర్లో తరచుగా అలా కొంతమందికి తెలిసిపోద్ది పలాని వ్యక్తికి ఫలాని జబ్బట్టని అలాగే వాళ్ళు తెలిసినప్పుడు నన్ను అనేక రకాలుగా చూస్తారు అవమానిస్తారు నిందిస్తారు తిరగడానికి కూడా నాకు అవకాశం ఉండదు ఊరి మధ్యన అని చెప్పి మరి నేను భయపడినప్పుడు ఇలాగైతే ఎవరికి తెలియకుండా చనిపోవచ్చని మరి నేను అక్కడే లారీ కింద పడి చనిపోదాం అనుకున్నాను అప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది అప్పటికే నాకు ఇద్దరు ఆడపిల్లలు చిన్నపిల్లలు నాలుగు సంవత్సరాలు ఒక పాప ఐదు సంవత్సరాలు ఒక పాప బాబు నాలుగు సంవత్సరాలు ముగ్గురు పిల్లలు నాకు చిన్న వయసులోనే మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం ఆ టైంలో మరి అప్పుడు వాళ్ళ జ్ఞాపకం వచ్చి బ్రతకాల నాశక కలిగింది అక్కడి నుంచి తిరిగి కాముగా వస్తాను అప్పుడు కేసు ప్రభు ఎవరో నాకు తెలియదు కేసీ పేరెంటే నాకు తెలియదు ఆయన ఎప్పుడు చూడలేదు ఆరాధించలేదు ఆయన స్వరం కూడా నా చెవిలో ఎక్కడ పడలేదు ఇలా అక్కడ నుంచి వచ్చేసి క్రమంగా నేను ఇంట్లోనే ఉన్నాను తరచుగా కొన్ని రోజులైంది మళ్ళీ నాకు భయంకరంగా మరి జబ్బు చేసింది అప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యాను మించి నలభై రోజులు ఉండిపోయాను ఉండిపోతే నా స్నేహితులు నా చుట్టాలు బంధువులు అందరూ వచ్చి చూసినప్పుడు అప్పుడు తరచుగా డాక్టర్ గారు మరి ఆ రిపోర్ట్లే చూసినప్పుడు వాళ్ళందరికీ తెలిసిపోయింది పలాని వ్యాధి అని అందరికి తెలిసేసరికి అది ఊర్లోకి వెళ్లి వీళ్ళందరూ పలాని వ్యక్తికి ఎలాంటి జబ్బు అంట అని చెప్పి తరచుగా అలాగా టామ్ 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 అని ఊరంతా తెలిసిపోయింది హాస్పిటల్ నుంచి వచ్చి అక్కడి నుంచి నేను ఇంట్లో ఇంట్లోనే బయటకు వచ్చేవాడిని కాదు బయటకు వస్తే నేను ఒక వింత జంతువులో చూసేవాడిని అయ్యి బాబు వీటితో మాట్లాడితే అంటికి పోమో వీడితో స్నేహం చేస్తే మేము చనిపోతామేమో వీడిని ముట్టుకుంటే మేము చనిపోతామేమో అని ఒక భయంకరమైన ఒక వింత చూపు చూసేవాడు నన్ను వీళ్ళు ఇంతమంది స్నేహితులు కూడా నాకు క్రమక్రమంగా అందరూ కూడా తగ్గిపోయారు అందరూ మాట్లాడడం అనేసారు అందరూ దూరం అయిపోయారు అక్కడి నుంచి నేను ఇంట్లోనే ఉండేవాడిని బయటకు వచ్చేవాడిని కాదు భయం ఎందుకంటే దించుకొని మొగం చూపించుకోలేని పరిస్థితి ఇలాగా అనేకుల చేత అవమానం పొందేవారు నా శరీరాన్ని వికృత రూపంగా అనేకులు చూపించేవారు చనిపోతే మంచిదని చెప్పి ఒకరోజు రాత్రి మా ఊరు పక్క నుంచే రైల్వే ట్రాక్ ఉంది ప్రతిరోజు రాత్రి తరచుగా ఎక్స్పోర్ట్ అవుతుంటది ట్రైన్కి వెళ్ళి పడి చనిపోదామని చెప్పి ఒక రోజు రాత్రి మరి ఆ కారు చీకట్లో నేను బయలుదేరి వెళ్తున్నాను రాత్రి రెండు గంటలకి మరి కాముగా నా భార్య పక్కన పడుకుని లేచి వారికి చెప్పకుండానే మరి నేను లేచి వెళ్ళిపోతున్నాను నుంచి వెళ్ళిపోని పట్టాల దగ్గరికి వెళ్ళి పట్టాలని తలపెట్టుకుని పడుకోన అర్ధరాత్రి రెండు గంటలకి చనిపోవాలి ఇంకా అనవసరం భవిష్యత్తు లేదు ఈ ముఖం ఎవరికి చూపించలేనని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాను చాలాసేపు వెయిట్ చేశాను చాలా దూరం నుంచి అప్పుడు ఒక లైటింగ్ వెలుతురు పడింది పైన వస్తుంది చాలు వస్తుంది పర్వాలేదు ఒక పని అయిపోద్ది ఏ బాధ లేకుండా చనిపోవచ్చు అని అలా పట్టాల మీద తలెట్టుకుని పడుకొచ్చి వస్తున్నాను దగ్గర దగ్గరికి వస్తుంది లైటింగ్ దగ్గరికి వెలుతురు పడింది ఇంకా దగ్గరకు వస్తుంది ఇంకా ఒక క్షణం ఒక అర క్షణం క్షణం ఉంటుంది ఇంకా పై నుంచి ఆ సమయంలో ఒక భయంకరమైన గంభీరమైన స్వరం నాతో మాట్లాడుతుంది నా కుమారుడా నా దగ్గరికి బాగు చేస్తాను దేవునికి నా కుమారుడా నా దగ్గరికి ఇలా అర్ధరాత్రి కారు చీకటిలో ఎవరో కనిపించట్లేదు చుట్టూ నన్ను బాగు చేస్తానంటున్నాడు ఈ నెవరు ఈ నెవరని నేను చుట్టూ ఎదుర్కొంటున్నాను ఎవరు నా చుట్టూ ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు నన్ను బాగు చేస్తారని చూస్తే అదే స్వరం ముమ్మారు గంభీరంగా నాతో మాట్లాడుతున్న నా దగ్గరికి బాగు చేస్తాను అప్పుడు నాకు ప్రాణం మీద ఆశ కలిగింది ఎవరు నన్ను బాగు చేస్తారట ఎవరు నన్ను బాగు చేయను అన్నారు డాక్టర్లు చేతులు ఎత్తేస్తారు దీనికి మందులు లేవనేసారు ఎవరు నన్ను బావి చేస్తానన్నాడు ఒకవేళ మా తల్లిదండ్రులు పూజించిన దేవతలు ఏమో నన్ను బాగు చేస్తాను నేను ఎంతవరకు ఆరాధించిన దేవుళ్ళు నన్ను ఏమైనా బాగు చేస్తానన్నారు అని ఆ రాత్రి ఈయనెవరు నన్ను బాగు చేస్తారని చెప్పి అక్కడ నుంచి మరలా ప్రాణం మీద ఆశ కలిగి తిరిగి మాట చేత వచ్చి మరలా యథాస్థితిగా నా భార్య పక్కన పడుకుని ఆలోచన చేస్తున్నాను ఎవరు ఈయన నన్ను బాగు చేస్తానన్నాడు ఏ దేవత ఏ దేవుడు అని చూస్తున్నాడు వీళ్ళు అలాగ చూస్తూ చూస్తూ తెల్లవారు నాలుగున్నర ఐదు అయిపోతుంది ఆ సమయంలో ఆకాశం అంతా ఎత్తైన పెద్ద ఒక వెలుగు తేజోస్ చూడలేని మహిమ కలిగిన రూపం తన ముఖములో కాంతి శరీరం అంతా రక్తదారులు సాక్షాత్తు నా ముందు అలాగే నిలబడి ఆయన అంటున్నాడు నా ముందు నిలబడి జస్ట్ ఇద్దరికి ఒక రెండు అడుగుల స్థలం మాత్రం ఉంది నా కుమారుడా నేనేనయ్య నిన్ను బావి చేస్తాను అన్నాను అని చెప్పాడు దేవునికి స్తోత్రం మాటతో మాట్లాడిన దేవుడు మరలా నాతో ముఖ దర్శనం చూపించాడు ఆయన ముఖాన్ని నాకు చూపించాడు ఆయన శరీరాన్ని నాకు చూపించాడు నేనే నిన్ను బావి చేస్తాను అన్నాడు అప్పుడు నేను అనుకున్నాను అప్పుడు ఈయన ఏసుప్రభు ఎందుకంటే ఫోటోలో చూశాను నేను ఈయన్ని ఫోటోలో చూశాను ఈయన యేసుప్రభు ఈయన నన్ను బ్రతికిస్తాడు అని చెప్పి నమ్మకంతో పిల్లరా దేవుని సన్నిధికి ఆ రోజు ఉదయకాల సమయంలో ఒక దైవజనుడు ఉంటే పాస్టర్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా నేను దేవుని నమ్ముకుంటాను అని చెప్పినప్పుడు మరి ఆ పాస్టర్ గారు నన్ను చేరదీయడం జరిగింది పాస్టర్ గారు ఒక బైబిల్ ఇచ్చి దేవుని సన్నిధిలో పెట్టుకున్నాడు అలాగే దేవుని సన్నిధిలో కనిపెట్టి ఏడుస్తూ పిలిచిన దేవుడు అన్యాయం చేయుడు పిలిచిన దేవుడు న్యాయం చేస్తాడు అని చెప్పి ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం దేవుని సన్నిధులు ఏడవడే నా పని అవసరాలు కనిపెట్టాను దేవుని సన్నిధులు శరీరం క్షీణించిపోతుంది మాట ఇచ్చిన దేవుడు ఒక రోజుకొక ఒక రోజుకి నాకు జబ్బు పెరుగుతుంది కానీ తగ్గట్లేదు దేవుడు అన్నాడు నేను బ్రతికిస్తానని చెప్పాడు మాట్లాడాడు నాతో తన ముఖ దర్శనం చూపించాడు కానీ జబ్బు మాత్రం తగ్గట్లేదు నాకు జబ్బు మాత్రం పెరుగుతుంది కానీ నాకు మాత్రం ఒకే నిర్ణయం బ్రతికితే నీ కొరకు బ్రతుకుతాను చనిపోతే నీ కొరకే చనిపోతాను ఏమైనా పర్వాలేదు ప్రభావం రక్షించగలవు పిలిచిన దేవుడు తండ్రి నమ్మకము కలిగి పూర్తి విశ్వాసంతో ఫీలరా శరీరం సహకరించకపోయినా గోడకు సేరపడి లేవలేని స్థితిలో ఉన్న ఏడవడమే నా పని ఆ పరిస్థితిలో ఒకరోజు మంచి భయంకరమైన ఎండలు మేనెలా అప్పుడు నాకు భయంకరమైన టీవీ విపరీతమైన దగ్గు విపరీతమైన దగ్గు అప్పుడు జనరల్ హాస్పిటల్ తీసుకెళ్తే మందులు ఇచ్చారు ఒక పెద్ద బాక్స్ అవి ఒక్కసారిగా మాతరానికలు మాత్రం ఎనిమిది మాత్రలు వేసుకోవాలి ఒక బోటకి చాలా పెద్ద కొట్టాలి అవి ఒక మాత్ర వేసుకునేసరికి రెండు మాత్రలు వేసుకునేవాడిని మూడు మాత్రలు వేసుకుండేవాణ్ణి ఈ మాత్రలన్నీ మొత్తం మేత మాత వేసుకునేసరికి నోట్లో అన్ని బయటకు వచ్చేసాయి శరీరం సహకరించేది కాదు పెద్ద వాంతి అయిపోయింది అందులోంచి బయట పడిపోయి అని ఫ్రీలరా దగ్గలేక ఏడ్స్ లాట ఇంచుమించి టీబీ జబ్బుతో మూడు మూడు నెలలు భయంకరంగా దగ్గి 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 దేవుని సన్నిధిలో రక్తం పడిపోయి ఉండేదండి టీబీ ముదిరిపోయింది శరీరం సహకరించేది కాదు శరీరం నా చర్మం అంతా క్షీణించిపోయింది దుమ్ములు నరాలే కనబడేయండి ట్రీలరా ఆలస్ ఆగిపోతుండేది నా జీవితం ఊపిరి పెట్టుకుని ముక్కు నూపురి పెట్టుకుని దేవా కనికరించునైనా నా బిడ్డలను పోషించుకుంటాను బ్రతికితే నీ కొరకు బ్రతుకుతాను ప్రభు ఎడవడమే ఏడవడమే నా పని ట్రీలరా దగ్గలేక నేను తగ్గితే ఈ చెయ్యి ఒక మనిషి చెయ్యి ఒక మనిషి ఎగిరే ఎగిరేవాడిని పైకి అంత మనిషిని ఎత్తి కింద పడేసేది అంత భయంకరంగా టీవీ ముదిరిపోయింది ఆ సంవత్సరం అలా ఉంది ఒక సంవత్సరం దాన్ని కాపాడుకుంటూ బ్రతకలేక చావలేక మధ్య నలుగుతూ వస్తున్నాను మరలా రెండో సంవత్సరంలో అదే మేనే లెండలో చేయండి భయంకరమైన పొంగు నా మీద తెలియసింది మళ్ళీ అమ్మవారు పూసిందంటారు పెద్ద పెద్ద కుండలు ఆ అరికాలు మొదలుకొని శిరస్సు వరకు మొత్తం శరీరం అంతా పుండులతో నిండిపోయిందండి పెద్ద పెద్ద కుండలు శరీరం అంతా మొత్తం నిండిపోయి వీళ్ళ వేసి పగిలిపోయి మరల పోతేసింది మరల పగిలిపోయి మరలా పోటేసిందండి మూడు కోటలు పొంగు నా శరీరం మీద వేసేసరికి శరీరం ఎలా తయారైందంటే పగిలిపోయి పగలైపోయి రక్తం కారిపోవడం మొదలుపెట్టింది శరీరం అంతా వీళ్ళరా ఒక పక్కన టీపీ ఒక పక్కనేమో శరీరం అంత పొంగుతోటి పగిలిపోయి సీమి రక్తం కారేదండి అప్పుడు నేను అన్నాను నన్ను తీసుకెళ్లి దేవుని సన్నిధిలో పడేయండి బలిపీఠం పక్కన చనిపోతే దేవుని కొరకు చనిపోతాను బ్రతికితే తిరిగి వస్తాను దేవుని సన్నిధిలో పడేయండి ఆఖరి సారు ఈ ఒక్క అవకాశం నాకు సహాయం చేయండి అని చెప్పినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఒక నన్ను ఒక షాపులో పెట్టి ఆటోలో పెట్టి దేవుని మంది దగ్గర తీసుకెళ్లి బలిపీటం దగ్గర ఒక షాప్ వేసి దాని మీద నన్ను పడుకోబెట్టేసి ఒక తెల్లటి పంచి కప్పి ఉంచేశారు నా మీద బలిపీటం పక్కనే కొన ఊపిరితో మనిషి తిరగలేని పరిస్థితిలో అదే పొంగుతో అదే టీబీ వ్యాధితో ఆరు నెలలు బలిపీటం పక్కన ఉండిపోయినండి చర్మం అంతా నీరైపోయి చాప నన్నేసింది చాప కంటికి మనిషిని తిరగేస్తే ఉదయం వచ్చిన భార్య నా చర్మం సాప గంటికిపోని చర్మం గుండిపోయింది విపరీతమైన సేవ చేసింది నా భార్య చావు బ్రతుకుల మంచి కూడా తను కూడా సహించుకోలేదు చనిపోతే నా భర్తతో చనిపోతాను బ్రతికితే బ్రతుకుతాను ఏమైనా పర్వాలేదని విపరీతమైన సేవ చేసిందండి ప్రిలా ముక్కుని ఊపిరి లేదు ఆకార స్థితిలో ఉన్నాను ప్రిలా శరీరం అంతా తెల్లారేసరికి సాపంత రక్తం మయమైపోయేది ఎక్కడప్పుడు అక్కడే ఎక్కడ గాయం అక్కడే పగిలిపోయి బద్దలైపోయి రక్తం కారిపోతుండేది తెల్లడు పంచకృతి లేసారు కొన ఊపిరితో ఉన్నాను చూపు లేదు ఏ క్షణంలో చనిపోతానో తెలియదు సంఘం వాళ్ళందరూ అందరూ వచ్చేవారు దూరం నిలబడేవారు మాట్లాడుకుండేవారు నా చెవుల్లో వినబడేది ఈవేళ రాత్రికి చనిపోతాడు ఇంకో గంటలో చనిపోతాడు అవకాశం లేదు ఎలాగ అవకాశం ఉందని చెప్తాం ఓ పక్కన భయంకరమైన టీవీ ముదిరిపోయింది హెచ్ఐవి శరీరం అంతా పగిలిపోయింది పొంగుతోటి అని మాట్లాడుకుని నా గురించి ఏడ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతుండేవారమ్మా లా సాగిపోతున్న రోజు భయంకరమైన సలుపు భయంకరమైన శరీరంగా లాక్కుపోవడం ప్రారంభించింది అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆఖరి క్షణాల్లో మనిషి ప్రాణం పోతే అవయవాలు ఎలా లాక్కుంటే కట్ల మీద మనిషిని కాల్చినప్పుడు శరీరం ఒక్కసారికి లేచి నిలబడుతుందో అలాగే కాళ్ళు చేతులు దగ్గరికి లాక్కుపోతున్నాయి నరాలన్నీ ఇంకా కొన్ని క్షణాల్లో ప్రాణం పోతుంది ఆ సమయంలో ఈ బాధ తట్టుకోలేక అవయవాలు పట్ట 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 పట్టలు నరాలు లాక్కుపోతుంటే ఈ బాధ భరించలేక అయ్యో ప్రభాని పెద్ద కేకలు వేసి భయంకరంగా ఏడుస్తున్నాను ప్రభా ఈ బాధ తట్టుకోలేనాయి నా ప్రాణం తీసే తండ్రి నా ప్రాణం తీసేసుకో ప్రభా ఏతున్నాను ఏడవడ మొదలు పెట్టాను పన్నెండు గంటల నుంచి అదే ఏడుపు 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 భయంకరంగా పెద్ద పెద్ద కేకలు వేసి ఆఖరి క్షణాలు ఏడుస్తున్నాను శరీరం అంతా లాక్కుపోతున్నాను కాళ్ళు దగ్గరకు వేస్తున్న చేతులు దగ్గరకు వచ్చేసాయి మనిషి అవయవం అంత దగ్గర ఒక ఉండలా మారిపోతున్నాను ఆ పెద్ద కేకులతో అరుస్తున్నాను తండ్రి నా ప్రాణం తీసే ప్రభా ప్రాణం తీసే అని ఏడుస్తుంటే రీలారా నాలుగు నాలుగున్నర ఏ సమయంలో అయితే దేవుడు నాతో మాట్లాడాడు ఏ సమయంలో నా దగ్గరకు వచ్చి నేను బ్రతికిస్తానని చెప్పాడో అదే సమయంలో దేవుడు బలిపీఠం దగ్గర నేను పడుకోవన్నాను దేవుని సన్నిధికి ముఖ ద్వారం ఉంటుంది అదే ముఖ ద్వారంలోంచి అదే మనిషి అదే తేజస్సుతో అదే ఎత్తైన మనిషి తిలారా ఒక చేతితో బకెట్ పట్టుకుని అందులో సగం నీళ్లు పట్టుకుని ఆ ముఖ ద్వారం నుంచి డైరెక్ట్గా నా దగ్గరికి నడిచి వస్తున్నాడు నా దగ్గరకు వచ్చి నా పక్కన పెట్టాడు బకీటు నీళ్లతో అందులో ఒక తెల్లటి టవల్ ఉంది పక్కన పెట్టి నన్ను అన్నాడు నా కుమారుడా బాధపడుతున్నావా నేను వచ్చాను కదయ్యా నేను వచ్చాను నేను బాగు చేస్తాను కదా అని చెప్పి ఆ టవలు నీళ్లు ముంచి నా పైనున్న పంచిని తీసి పక్కన పడేసి నా శరీరం మీద నా రక్తం తొడవడం ప్రారంభించాడు ఆ తెల్లటి టవలతో తుడిచి మళ్ళా బకెట్లో నీళ్లతో పిండి అందులో వేసేవాడు అది మళ్ళా నీళ్లలో ముంచి నా శరీరం మొత్తం తొడవడం ప్రారంభించేవాడు అలాగే నా శరీరం ముందు ఉన్న రక్తం రసి అంతా నన్ను అన్ని భాగాలు కూడా మనిషిని తిరగేసి తొడిసేసి ప్రియలారా భగీట్లో వేసుకుని అప్పుడు అన్నాడు నా కుమారుడా ఇదిగోనయ్యా నీ వ్యాధిని పట్టుకుని నేను వెళ్ళిపోతున్నాను ఇక ఈ వ్యాధి నీలో ఉండదు నీవు నా సాక్షిగా వాడబడతావని చెప్పాడు దేవునికి ప్రియలారా చెప్పి పట్టికెళ్ళిపోయాడు అండి దేవుడు నీ వ్యాధిని పట్టుకుని నేను వెళ్ళిపోతున్నాను నా సాక్షిగా నువ్వు బ్రతుకుతావని చెప్పాడు ప్రిలారా ఈ సాక్ష్యం మాట చెప్పిన దేవుడు ఎప్పుడో తెలుసా పంతొమ్మిది వందల తొంభై ఏడు నాలుగవ నెల పద్నాలుగవ తారీఖు అన్నీ కూడా నేను రాసుకున్నానమ్మా ఈరోజు రెండు వేల పదిహేడు ఇరవై సంవత్సరాలు సజీవంగా ఆ రోజు నుంచి నన్ను స్వస్థపరిచి ఈ రోజు వరకు ఎటువంటి బలహీనత గాని జ్వరం గాని నీరసం గాని దగ్గు గాని లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి దేవుడు తూర్పుగోదావరి జిల్లా అనేక ప్రాంతాల్లో బహిరంగ సభల్లో ఎన్నో కోటాల్లో ఎన్నో మహాసభల్లో దేవుడు వాడుకుని సాక్షిగా నడిపిస్తున్నాడు ప్రియలరా కుళ్ళిపోయిన శరీరాన్ని మందులకు సాధ్యం కాని వ్యాధిని ప్రిలరా నన్ను బాగు చేసి స్వస్థపరిచాడు అలాగే నా పిల్లలను నేను చూడగలను వాళ్ళు చూసి నేను నేర్చేవాడిని ప్రిలారు ఈ రోజు ఆ పిల్లలకు పెళ్లి చేశాను వారికి పిల్లలకు పిల్లలు నాకు ఇద్దరు మనవుల్లో ఇద్దరు మనవరాళ్ళు అబ్బాయి మంచి చదువు చదవడానికి కూడా దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు బీటెక్ చదువుతున్నాడు వాడు చదువుకోవడానికి కూడా అవకాశం లేదనుకున్నానండి పనికిరాని జీవితాన్ని ఒక ఒక విలువైన జీవితంగా దేవుడు మార్చేసాడు నా బ్రతుకు ఈ రోజు ఈ రాత్రి ఇంత ప్రాంతం మారుమూల ప్రాంతం వచ్చి నేను చెప్పవలసిన పనేంటి ఎందుకంటే నన్ను బ్రతికించిన దేవుని కొరకు ఎంత దూరమైనా నేను వెళ్ళటానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా ఎందుకో తెలుసా ఇలాంటి వ్యాధితో ఇలాంటి రోగాలతో అసాధ్యం కాని పరిస్థితులతో ఎంతో మంది నలిగిపోతున్నారు సిదిగిపోతున్నారు మమ్మల్ని కాపాడగలడా దేవుడు మమ్మల్ని బ్రతికించగలడా అని చెప్పి కృంగిపోతున్నారమ్మా ఈరోజు చిన్న చిన్న వ్యాధులకి చిన్న చిన్న సమస్యలకి కృంగిపోతున్నారు వీళ్ళరా భయంకరమైన అసాధ్యమైనది సాధ్యపరిచిన దేవుడు నీ జీవితంలో కార్యం చేయలేటా నీ జీవితంలో కార్యం చేయలేట ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు నా పిల్లల పరిస్థితి ఇంతేనేమో నా పిల్లలకు పెళ్లి నేను చేయగలనేమో నా కుమారుడు భవిష్యత్తు ఇంతేనేమో నా జీవితంలో ఎప్పుడు ఆనందం చూడలేనేమో నా బ్రతుకు ఇంతేనేమో నా భర్త మారడేమో అనుకుంటున్నావేమో తల్లి దేవుని సన్నిధిలో నిజంగా నువ్వు కన్నీరు కాచినట్లయితే నా ఏసఐ నిన్ను నిర్చిపెట్టడమ్మా నా కన్నీటి ప్రార్థన ఆలకించిన దేవుడు ఈ రాత్రి మైకి స్వరం ద్వారా ఎంతో దూరం ఉన్నా సరే నువ్వు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ ఏసై ఒక్కడే చేయడానికి సమర్థుడని నేను చెప్పగలను ప్రిలరా ఆలోచించండి నా జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో చేస్తాడు దేవుడి కొద్ది మాటలు దీవించి గాక ఆమె